Hi viewers, welcome to Market Maddy. ఈరోజు BUDGETDAY చాలా పెద్ద shock for most of the people. మామూలుగా చాలామందికి అసలు ఎవరు ఊహించక ఊహించని లెవెల్లో మార్కెట్ పడిపోయింది. అసలు ఇంత పడేదానికి రీజన్ ఏంటి అనేది చాలామందికి అర్థం కాదు. జనరల్గా బడ్జెట్ గురించి ఏవో కామెంట్ చేస్తూ ఉంటారు, అది మనకు తెలియదు యాక్చువల్లీ ఎందుకు పడింది, ఏంటి బడ్జెట్ మంచి చేసిందా చెడు చేసిందా అన్న దాని మీద అనే దాని విషయాలు పక్కన పెడితే అసలు ఏం జరిగింది ఈరోజు, ఇంత కుప్పకూలిపోవాల్సిన అవసరం ఏంటి, ఈ ఇంత సడన్ ఫాల్ ఎందుకు జరిగిందని కానీ మీరు కానీ ఆలోచిస్తే జస్ట్ ఇరవై ఒక్క నిమిషాలు ట్వంటీ వన్ మినిట్స్లో అంటే ట్వెల్వ్ టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వన్ లోపల టోటల్ మార్కెట్ కుప్పకూలిపోయింది లిటరలీ. అది ఎంత ఫాస్ట్గా పడిపోయింది, nearly seven hundred points NIFTY పడిపోయింది. అంటే twenty five twenty five thousand three hundred దగ్గర ఉన్నది, త్రీ ఫిఫ్టీ దగ్గర ఉన్న మార్కెట్ డైరెక్ట్గా మీకు ఎనిమిది వందల పాయింట్లు పడిందని చెప్పాలి. కరెక్ట్గా చెప్పాలంటే twenty five thousand five ninety five seventy one వరకు పడిపోయింది నియర్లీ, అంటే almost seven fifty eight hundred points పడింది. అసలు ఏం జరిగింది అనేది మనం ఒకసారి చెక్ చేసుకుంటే స్పీచ్ స్టార్ట్ అయింది, అందరం చూస్తూనే ఉన్నారు. స్పీచ్ స్టార్ట్ అయింది. మన చార్ట్స్ ఎవరైతే చూస్తుంటారో అది NIFTY charts, BANKNIFTY charts ఏవైతే చూస్తుంటారో అందరూ చూస్తున్నప్పుడు ఎస్పెషల్లీ NIFTY చార్ట్స్ చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంటుంది. మార్నింగ్ నుంచి స్టేబుల్గా ఉంది మార్కెట్. పది గంటల పదకొండు గంటల పదిహేను నిమిషాలకి పది గంటలకు పదకొండు గంటలకి మేము స్పీచ్ మొదలు పెడితే చాలా పాజిటివ్ నోట్లో మొదలైంది. పదకొండు గంటల పదిహేను నిమిషాలకి జలవిక జలజీవన్ మిషన్ అని చెప్పని ఏవో చెప్తూ వస్తున్నది. తర్వాత మీకు పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి రైల్వే వాటి కనెక్టివిటీస్, వాటిని హై స్పీడ్ కారిడార్స్ని ఈ టైప్లో చాలా డిఫరెంట్ ప్రకటన చేసింది. రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మీద మనకి ఎక్స్ప్లెనేషన్ చేసిందని ట్రై చేసింది. చాలా డీటెయిల్గా ఒక పదిహేను ఒక పది నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేసింది. కరెక్ట్గా లెవెన్ ఫార్టీకి మరి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్, తర్వాత గ్రీన్ ఎనర్జీ వీటి మీద అంటే ఆర్ఈసి వీటి మీద స్పెషల్ కామెంట్స్ చేసింది. వాటికి మేము ఫండింగ్ చేయబోతున్నాం, తర్వాత సోలార్ విండ్ పవర్ అని ఇటువంటి చాలా ఫ్యాక్టర్స్ చెప్పింది. ఆ టైంలో మీరు అందరూ చూస్తుంటారు పిఎఫ్సి, ఆర్ఈసి ఇవి కూడా కంటిన్యూస్గా ఇప్పుడు త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ అప్లో ఉన్నాయి యాక్చువల్లీ. తర్వాత లెవెన్ ఫిఫ్టీ ఆ టైంకి బ్యాంకింగ్ సెక్టర్ అని చెప్పి మొదలుపెట్టి బ్యాంకింగ్ సెక్టర్ మీద పిఎస్యూ బ్యాంక్స్ అని మెర్జ్ చేస్తాం, ఏవో చాలా ఇంకా మాడిఫై చేస్తామని చెప్పని ఆ ప్రభుత్వ రంగంలో రెవల్యూషన్ తీసుకురాబోతున్నామని చెప్పని అవి చెప్పింది. మండ ఎన్పిఎస్కి రికవరీకి కొత్తగా నిబంధనలు ఏవో తీసుకుని వస్తామని ఇవి చాలామంది వాటికి సంబంధించిన డీటెయిల్స్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లో చెప్పింది. అప్పుడు కూడా BANKNIFTY పడలేదు, NIFTY పడలేదు, ఏం పడలేదు. కరెక్ట్గా పన్నెండు గంటల ఐదు నిమిషాలకి పన్నెండు గంటల ఐదు నిమిషాలకి ఇన్కమ్ ట్యాక్స్ దీని మీద ట్యాక్స్ స్ట్రక్చర్ మీద దాని మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. కరెక్ట్గా ఆల్మోస్ట్ ట్వెల్వ్ టెన్ ఆ టైంకి ఈ ఈ మార్కెట్ స్టాక్ మార్కెట్ సంబంధించిన టాపిక్ తీసుకొని వచ్చేది. దాంట్లో ఎస్టీటీ పెంచుతున్నామని చెప్పింది, సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ అది అది పెంచుతున్నామని చెప్పింది. తర్వాత short term capital gains tax అది కూడా పెంచుతున్నామని చెప్పి ఆ రెండు చెప్పింది. చెప్పిన ట్వెల్వ్ టెన్కి చెప్పింది. ట్వెల్వ్ ట్వంటీ వన్ కల్లా NIFTY is down by almost ఎనిమిది వందల డెబ్బై ఏడు వందల యాభై పాయింట్లు పడిపోయింది. సెన్సెక్స్ రెండు వేల పాయింట్లు, BANKNIFTY పదిహేను వందల పాయింట్లు.
అసలు ఇది నార్మల్లీ ఎవరికైనా అర్థమవుతుందా? ఇంత ఫాల్ can anyone imagine అని చెప్పంటే ఒక్కరికి ఒక్కరికి అర్థమవుతుంది. ఎవరంటే మన చార్ట్స్ ఎవరైతే ఈ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూస్తుంటారో వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు twenty four thousand twenty five thousand three forty seven అన్న లెవెల్ దగ్గర నుంచి మార్కెట్ రివర్స్ రాబోతున్నది అని అందరికీ తెలుసు. రీజన్ కోసం వెయిట్ చేస్తున్నది. ఎప్పుడైతే అది మార్కెట్ పడడం మొదలుపెట్టిందో అది ఎంత ఫాస్ట్గా పడిందంటే ఆ టీసీఆర్ చార్ట్ బ్రేక్ అయింది, లెవెల్ బ్రేక్ అయింది. తర్వాత డైరెక్ట్గా twenty first level, second level, third దగ్గరకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి twenty five thousand one fifty వరకు వచ్చి మళ్ళీ same twenty five thousand seven sixty seven దగ్గర అట్ the end close అయింది. సో ఈ ఈ షాక్ అనేది, ఈ ట్వంటీ వన్ మినిట్స్ షాక్ అనేది ఏదైతే ఉందో, ఎస్పెషలీ మన మార్కెట్కి మార్కెట్ ఇచ్చిన shock for public or traders or investors or whatever it is, అది క్యాండిల్స్టిక్ చార్ట్స్ చూస్తారు ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు ఫైవ్ మినిట్స్ క్యాండిల్ పెట్టుకొని మీరు నాలుగు క్యాండిల్స్ ఫామ్ అయ్యే లోపల టోటల్ అంతా మొత్తం అయిపోయింది, వాష్ అవుట్ చేయాలి. ఎందుకంటే మీరు పెట్టుకున్న స్టాప్ లాస్లు పోతుంటాయి, మీకు తెలియకుండా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, స్టాక్స్ వాటి ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటాయి. అది చాలా దారుణంగా పైకి వెళ్ళిపోయింది. పోనీ లాస్ట్లో కిందకి వెళ్ళిపోయింది కదా, twenty five thousand five seventy twenty four thousand five seventy one వెళ్ళింది కదా, అక్కడ ఏదైనా సెల్ చేస్తాం కూడా అక్కడ నుంచి మళ్ళీ దగ్గర దగ్గర ఒక నాలుగు వందల పాయింట్లు పెరిగేది మళ్ళీ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వచ్చేసింది. తర్వాత అక్కడ కొంచెం స్టేబుల్ అయ్యి టూ థర్టీకి మళ్ళీ it started falling down continuously up to twenty four thousand seven sixty seven. ఈ ఈ టైప్ ఆఫ్ మూమెంట్లో ఎవరికైనా సరే అర్థం కావాలి అని చెప్పంటే మన చార్ట్స్ లాంటివి చూస్తే మాత్రం అర్థమవుతుంది, వేరే విధంగా అర్థం కావు. అవి చాలా మీరు అర్థం చేసుకోవాలంటే అర్థం చేసుకుంటాను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం మార్కెట్ ఆల్రెడీ ఎందుకు పడిపోయింది అనేది సింపుల్ రీజన్ చెప్తున్నాను. ఎంత ఇప్పుడు ఆల్రెడీ ఎస్టీటీ పెంచేసింది కదా, ఇంకా రేపటి నుంచి మార్కెట్ ఏమైనా పడిపోతుందా, కుప్పకూలిపోతుందా, ఇంకా కిందకి వెళ్ళిపోతుందా అని చెప్పంటే యాక్చువల్లీ అంత జరిగే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే twenty four thousand seven eighty eight is the level to watch. అది వాచ్ చేసుకోండి. ఆ లెవెల్లో కానీ బ్రేక్ కానీ క్రాస్ అయితే పట్టు పైకి ఆ లెవెల్ దాటి పైకి వెళ్తుంటే మళ్ళీ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది. ఆ లెవెల్ దాటి పైకి వెళ్ళకుండా అది కానీ కిందకి కానీ వచ్చిందంటే మాత్రం మళ్ళీ twenty five thousand twenty four thousand five హండ్రెడ్కి వెళ్ళి అంటే twenty four thousand seven eighty eight ఆ లెవెల్ వాచ్ చేసుకుంటే ఆ లెవెల్ దాటి పైకి వెళ్తే మాత్రం మళ్ళీ పైకి వెళ్ళి ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వెళ్తుంది. లేదా twenty four thousand seven eighty eight కానీ అది కానీ క్రాస్ కాకుండా బ్రేక్ కానీ అయితే మాత్రం twenty twenty four thousand five హండ్రెడ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. రేపటి నుంచి అయితే మనకి సపోర్ట్ కిందకి ఏషియన్ మార్కెట్స్ ఉంటాయి, డిఫరెంట్ మార్కెట్స్ ఉంటాయి కాబట్టి పిక్చర్లోకి చాలా ఫ్యాక్టర్స్ వస్తాయి కాబట్టి యుఎస్ మార్కెట్స్ వస్తాయి, ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ వస్తాయి కాబట్టి అందుకని రేపు మరీ ఇంత అబ్నార్మాలిటీ ఉంటుందా ఈ రోజులకి? ఈ రోజు ఆల్మోస్ట్ మనం ఒక్కరే ఉన్నాం కాబట్టి ప్లేలో భయంకరంగా మూమెంటం జరిగింది. ఈరోజు రేపు అంత ఉంటుందా లేదని ఒకసారి చెక్ చేసుకొని ఈ లెవెల్స్ వాచ్ చేసుకోండి. GOLD/SILVER గురించి మాట్లాడాలంటే ఈరోజు GOLD/SILVER కూడా మళ్ళీ ఈ రోజు కూడా పడింది ఒక సిక్స్ వన్ పర్సెంట్ ఒక సైజులో ఆల్మోస్ట్ నో బయ్యర్ కండిషన్లో అంటే కొనేవాళ్ళు లేడు. యాక్చువల్లీ మైనస్ టెన్ పర్సెంట్ వరకు ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. కానీ అది ఏదైతే ఉందో level gold one lakh thirty three thousand మనం చెప్పిన లెవెల్ అది దగ్గర దగ్గర ఆ లెవెల్కి వస్తున్నది. వన్ ల్యాక్ ఫార్టీ త్రీ ఉంది ఇప్పుడు. సిల్వర్ వచ్చేది మీకు టూ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ అలా క్లోజ్ అయింది. అది two lakh forty three thousand దగ్గర రావాలి. అక్కడికి వస్తుందో లేదో చెక్ చేసుకోండి. బట్ ఫార్టీ త్రీ పైన ఉన్నంత వరకు కూడా GOLD/SILVER అప్ ట్రెండ్లో ఉన్నట్టే. వన్ ల్యాక్ థర్టీ త్రీ పైన గోల్డ్ ఉన్నంత వరకు అప్ ట్రెండ్లోనే ఉన్నట్టు. కానీ బాగా పైకి వెళ్ళి మళ్ళీ కరెక్షన్ అయ్యి ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ సపోర్ట్ లెవెల్స్ దగ్గరకు వచ్చేటట్టున్నాయి. సో ఇక్కడి నుంచి మీరు కొంచెం ఆలోచించుకునేదను, అంటే మీరు ఆల్రెడీ కొనగానంటే హై లెవెల్లో కొనగానంటే తొందరపడి సెల్ చేయకండి, వెయిట్ చేయండి. You will certainly get benefit at better levels అనుకుంటున్నాను. ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. So subscribe to us if you're happy with us. రేపు మీరు వాచ్ చేసుకోవాల్సిన level two four seven double eight watch చేయండి. ఈ లెవెల్ పైన ఉంటే పైకి వెళ్తుంది, లెవెల్ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి అర్థం చేసుకోండి. Thank you.